అందరు ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది ఈరోజు బిగ్ బాస్? ఈరోజు మెయిన్గా టూ ఇంపార్టెంట్ థింగ్స్ జరిగినాయి బిగ్ బాస్లో. ఒకటి, ఆదిత్య గారు ఎలిమినేట్ అయిపోయారు. మణికంఠగా మణికంఠ ఆదిత్యని పొడిచిన వెన్నుపోటుకి ఆయనకి కోలుకోవడానికి కొంచెం టైం పడుతుందని నేను అనుకుంటున్నాను. ఇది ఒక పాయింట్. ఇకపోతే నబీల్కి పృథ్వీకి మధ్య కెప్టెన్సీ not captaincy chief అవ్వడానికి ఒక టాస్క్ జరిగింది, దాని గురించి. ఇకపోతే ఇంకా కొన్ని ఏవో జరిగాయిలేండి, అంత పెద్ద ఇంపార్టెంట్ కదా, బట్ స్టిల్ మాట్లాడుకుందాం. సో హౌస్లో అర్ధరాత్రి ఉన్నట్టుండి అలారం సౌండ్స్ వస్తాయన్నమాట. అందరూ ఏంటంటే టెన్షన్ పడితే బిగ్ బాస్ అందరికీ అనౌన్స్మెంట్ ఇస్తాడు. అందరూ ఎవరైతే నామినేషన్లో ఉన్నారో వాళ్ళు మీ లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని రండి, ఈరోజు ఒకళ్ళు వెళ్ళిపోవాలి హౌస్లో నుంచి అని చెప్తాడనమాట. సో ఇంకా అప్పుడు స్టార్ట్ చేస్తారు ఒక్కొక్కరు ఏడుపులు. నిజంగా విష్ణుప్రియ నాకు బాగా నచ్చింది, అమ్మాయి అస్సలు ఏడవలేదు, చాలా బాగుంది. ఇంక ఈ నైనిక ఏడుపు చూడాలి బాబోయ్, సీత ఏడుపు చూడాలి. నిజంగా సీత ఏడుపు చూస్తుంటే నాకు ఒక్కొక్కసారి యాక్టింగ్ ఏమో పరమ యాక్టింగ్ ఏమో అని చిరాకు వస్తుంది. సో బిగ్ బాస్ అనౌన్స్మెంట్ ఇచ్చేసాడనమాట. nikhil, నబిల్ ఇంకా మణికంఠ వాళ్ళకి హై ఓటింగ్ ఉంది, వాళ్ళు సేఫ్. ఇకపోతే డేంజర్ జోన్లో ఎవరెవరు ఉన్నారంటే విష్ణుప్రియ ఇంకా నైనిక ఇంకా ఆదిత్య గారు డేంజర్ జోన్లో ఉన్నాడనేసి బిగ్ బాసే చెప్పాడనమాట. సో ఇప్పుడు మీరు ఈ హౌస్లో ఎవరు ఉండాలనుకుంటున్నారు, ఎవరు వెళ్ళిపోవాలనుకుంటున్నారు, మీరు ఒక్కొక్కళ్ళని సెలెక్ట్ చేసుకోండి అని ఆప్షన్ ఇచ్చాడు అనమాట Bigg Boss. So Bigg Boss first nikhil choose చేయమంటాడు, ఎవరు వెళ్ళిపోవాలనుకుంటున్నారంటే nikhil వచ్చేసి ఆదిత్య గారు అనుకు అని చెప్తాడు. తను చెప్తాడనమాట తన రీజన్, ఈ వీక్లో తను బాగా ఆడాడు, బట్ స్టిల్ నేను ఆదిత్య గారు వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను వాళ్ళిద్దరితో కంపేర్ చేస్తే అని. నెక్స్ట్ మణికంఠ, మణికంఠ అన్నామంటే మణికంఠ వచ్చి ఆదిత్యని సెలెక్ట్ చేశాడు. నేనైతే లిటరలీ షాక్ అనమాట. సి ఫస్ట్ డే వన్ నుంచి మీరు అబ్జర్వ్ చేస్తే ఆ హౌస్లో ఎవరైనా జెన్యూన్గా మణికంఠకి సపోర్ట్ చేసింది కానీ మోరల్ సపోర్ట్ ఇచ్చింది కానీ ఆదిత్య గారు ఒక్కళ్ళే. ఆదిత్య గారు చాలాసార్లు తన కొడుకుతో కంపేర్ చేశారు. నిన్న కూడా మొన్న కూడా నేను లైవ్లో కూడా చూశాను, మణికంఠ డల్గా ఉండే మణికంఠకి చాలా సపోర్ట్ ఇచ్చాడు మోరల్గా. ఇంకా నబీల్ని మణికంఠని కలిసి ఉండాలని ఎప్పుడూ మణికంఠకి సపోర్ట్ చేస్తూ ఉంటే మణికంఠ బాగా చూసి గురి చూసి వెన్నుపోటు పొడిచాడు నిజంగా ఆదిత్య గారు. నాకైతే అది చాలా అసలు నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఆయన ఎలిమినేట్ అయిపోతున్నందుకు కూడా ఆయన ఫీల్ అయ్యి ఉండడు, మణికంఠ చేసిన దానికి మాత్రం డెఫినెట్గా ఫీల్ అయి ఉంటాడు. నిజంగా మణికంఠ మణికంఠ కాదు కట్టప్ప అని చెప్పుకోవచ్చు, అంత అంత బాగా వెన్నుపోటు పొడిచాడు. అసలు ఇలా మణికంఠ ఎందుకు చేస్తుంటాడో ఒకసారి ఆలోచిద్దాం. నేను తర్వాత అనుకున్నా అసలు ఎందుకు ఇలా చేశాడు ఈ అబ్బాయి అనేసి. మణికంఠకు తెలుసు హౌస్లో ఎలాగైనా నైనిక ఇంకా విష్ణు సేవ్ అవుతారని, ఆదిత్య గారు ఎలాగో వెళ్ళిపోవడం ఖాయమని మణికంఠకు తెలుసు. అందుకని అనవసరంగా వీళ్ళతో ఎందుకు నేను గొడవ చేసుకోవడం, వీళ్ళతో పెట్టుకుంటే ఇంకా హౌస్లో నన్ను విసిగిస్తూ ఉంటారు, నన్ను నామినేషన్స్లో వేస్తారు, ఏదో ఒకటి అనుకొని. సో ఇంకా ఆదిత్య గారు ఎట్లా సేవ్ గారు కదా, మహా అయితే ఏమవుతుంది, ఉంటే ఏంటి పోతే ఏంటి అన్నట్టుగా ఆదిత్య గారిని తీసేశాడు. మణికంఠకి చాలా క్లారిటీ ఉంది గేమ్ మీద, అందుకే ఆదిత్య గారిని తీసేశాడు. మళ్ళీ తీసేస్తూ తీసేస్తూ ఒక ఏడు పెట్టాడు, అది అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ క్రై, అది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేదు అంటున్నాడు. ఎందుకు లేదు ఆప్షన్? ఇప్పుడు అదర్ మెంబర్స్ని పిలిచినప్పుడు వాళ్ళు ఎంతో క్లారిటీగా ఎంతో ధైర్యంగా, ప్రేరణను పిలిస్తే ప్రేరణ నైనిక వెళ్ళిపోవాలని ధైర్యంగా చెప్పింది.
ఇంకా పృథ్వీని పిలిస్తే పృథ్వీ కూడా నైనికా అని ధైర్యంగా చెప్పాడు. ఇంకా నబీల్ విష్ణు విష్ణుప్రియ అని ధైర్యంగా చెప్పాడు. ఇంతమంది ఇంత ధైర్యంగా చెప్పినప్పుడు ఆదిత్య కోసం నువ్వు ఒక స్టెప్ తీసుకుంటే అక్కడ ఎవరు రాంగ్గా కూడా అనుకోరు మణికంఠను, ఎందుకంటే ఫస్ట్ నుంచి ఆయనతో క్లోజ్ ఉన్నాడు కాబట్టి మణికంఠ. లేదా మణికంఠ ఇలా కూడా ఆలోచించి ఉండొచ్చు, ఇప్పుడు నేను కనుక ఆదిత్య గారిని సెలెక్ట్ చేయకపోతే ఆడియన్స్ కూడా దీని గురించి మాట్లాడుకుంటారు, సో నేను ఇలా అయినా జనాల్లోకి వస్తానని కూడా ఆలోచించు. ఎందుకంటే అబ్బాయి చాలా తెలివిగా ఆడుతున్నాడు గేమ్. అందరు తెలియని వాళ్ళు ఏంటంటే మణికంఠను కార్నర్ చేస్తున్నారు అది ఇది అంటున్నారు, ఏమి కార్నర్ చేయట్లా. కార్నర్ చేసే పొజిషన్ని తనే కావాలని తెచ్చుకొని ఆ తర్వాత కార్నర్ అయ్యానని ఏడ్చి మళ్ళీ వెళ్ళి అందరికీ సారీ చెప్తాడు. అదనమాట మణికంఠ గేమ్. ఇవాళ కూడా తను అలా అలాగే ఆలోచించాడు, నేను నా గురించి ఆడియన్స్ చూడాలంటే కూడా ఇలాగే చేయాలి అనేసి కూడా చేస్తుంటాడు. నాకు అదైతే అనిపించింది. నిజంగా పాపం ఆదిత్య గారు ఒక లుక్ ఇచ్చారు ఆ మణికంఠ వెళ్ళిపోయిన తర్వాత. నిజంగా ఆయన చూస్తే ఛీ ఇలాంటి వాడినా నేను నమ్మింది అన్న ఇన్నర్ ఫీలింగ్ ఆయనకు వచ్చిందేమో అని నాకు అనిపించింది. మేబీ ఆయన ఏమనుకున్నారు నాకు తెలియదు, నాకు అలాగైతే అనిపించింది. ఆయన వెళ్ళిపోయిన దానికి కూడా ఆయన ఫీల్ అయ్యి ఉండడు, వీళ్ళంతా వీడు మణికంఠ చేసిన దానికి మాత్రం డెఫినెట్గా ఆయన ఫీల్ అయ్యి ఉంటాడు. ఆయన ఎలిమినేట్ అయిన దానికి కూడా ఫీల్ అయ్యి ఉంటాడు. అరే వీడినా నేను ఇంత నమ్మి వీడికి ఇంత సపోర్ట్ చేశానే అనేసి ఆయన డెఫినెట్గా ఫీల్ అయ్యి ఉంటాడు మణికంఠ విషయంలో. ఇకపోతే నెక్స్ట్ టాపిక్లోకి వెళ్తే నిన్న గేమ్ ఒకటి టాస్క్ ఒకటి స్టార్ట్ అయింది కదా, పప్పీస్ గేమ్, అది సగంలోనే ఆగిపోయింది కదా, అది వాళ్ళు కంటిన్యూ చేశారు. అందులో పాపం ప్రేరణ లాస్ట్ దాకా వస్తుంది. అమ్మాయి నిజంగా చాలా బాగా ఆడింది, లాస్ట్ దాకా వస్తుంది. కాకపోతే లాస్ట్కి నబీలు ప్రేరణ మిగిలితే హౌస్కి డెసిషన్ ఇచ్చేసాడు అనమాట బిగ్ బాస్. బిగ్ బాస్ అక్కడ కూడా ఇది నా టాస్క్ పెట్టుంటే బాగుండేది. హౌస్కి డెసిషన్ ఇవ్వడం వల్ల హౌస్ అంతా మెజారిటీ వచ్చేసి నబీల్ని సెలెక్ట్ చేశారు. ఓన్లీ యష్మి పృథ్వీ అనుకుంటా ఆ ప్రేరణని సెలెక్ట్ చేశారు, మిగిలిన వాళ్ళంతా నబీల్నే సెలెక్ట్ చేశారనమాట. అప్పుడు నబీల్కి పృథ్వీకి ఒక టాస్క్ పెట్టాడు అనమాట బిగ్ బాస్. అదేంటంటే కొన్ని అక్కడ కొన్ని అబ్స్టకల్స్ ఉంటాయి, అవన్నీ దాటుకొని వెళ్ళి అక్కడ ఒక వర్టికల్ బోర్డు ఉంటుందన్నమాట. ఆ బోర్డు మీద మనకి క్యూబ్స్ టైప్లో లెటర్స్ ఉంటాయి, I am mega chief అని పెట్టాలన్నమాట. సో అయితే పాపం పృథ్వీ చాలా అంటే చాలా బాగా ఆడాడు ఈ టాస్క్లో. నిజంగా నాకు పృథ్వీకి వాళ్ళ లక్ ఫేవర్ చేయలేదనిపించింది. చాలా బాగా ఆడాడు, ముందు వెళ్ళిపోయాడు, ఫాస్ట్గా వెళ్ళిపోయాడు, బ్యాలెన్స్ చేశాడు, అంత బాగా చేశాడు. అక్కడ I am mega chief అని పెట్టినప్పుడు ఐకి యామ్కి మధ్యలో తను స్పేస్ ఇవ్వలేదన్నమాట. సో తను స్పేస్ ఇవ్వలేదు తను, కానీ తను ఫాస్ట్గా కంప్లీట్ చేశాడు, బెల్ కొట్టేశాడు, మళ్ళీ వచ్చి కరెక్ట్ చేశాడు అనమాట. మళ్ళీ వచ్చి కరెక్ట్ చేసి మళ్ళీ బెల్ కొట్టాడు. ఈ లోపల నబీల్ చాలా ఆలస్యమైంది, నబీల్ I am chief అని పెట్టాడు అనమాట. సో అయితే ప్రేరణ వచ్చేసి బిగ్ బాస్ వచ్చేసి సంచాలక డెసిషన్ ఏంటంటే నబీల్ గెలిచాడు అని చెప్తుంది. అప్పుడు నిజంగా యష్మి చాలా హర్ట్ అయింది, ఎందుకంటే పాపం పృథ్వీకి ఇంగ్లీష్ రాలేదంట. ఎందుకంటే ఇది నేను లైవ్ చూసాను కాబట్టి చెప్తున్నాను, పృథ్వీకి ఇంగ్లీష్ గ్రామర్ అది సరిగ్గా రాదంట. తనకు వచ్చింది తను I am chief అని పెట్టాడు. సో తను ఇద్దరిలో తను ఫస్ట్ వచ్చాడు, బాగా చేశాడు, తను ఇచ్చి ఉండొచ్చు కదరా, అందులో ఏం తప్పు ఉందనేసి యష్మి ఫీలింగ్ అనమాట. యాక్చువల్గా ప్రేరణ ఏమంటదంటే ఒకసారి బెల్ కొడితే టాస్క్ అయిపోయింది అంటది. అదేం లేదు, ఒకసారి బెల్ కొడితే టాస్క్ అయిపోయినట్టు ఏం కాదు, మనం ఇది వరకు ఎన్నో టాస్కులు చూసాము, టైం ఉన్నంతసేపు ఆ టైంలో వచ్చి పెట్టేస్తే సరిపోతుంది, అంతేగాని అవతల వ్యక్తి ఇంకా పెట్టకపోతే ఇంకొకసారి కూడా బెల్ కొట్టచ్చు చేసేసి, దాంట్లో ఏం లేదు. సో ప్రేరణ వచ్చేసి నేను సంచాలకుగా ఇలాంటి డెసిషన్ తీసుకుంటాను, నేను కరెక్ట్ డెసిషన్ తీసుకున్నానని ఆ అమ్మాయి ఫీలింగ్. కానీ నాకు అనిపించింది అక్కడ ఏంటి, సంచాలకు ఒక డెసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంది. ఆ అమ్మాయి పృథ్వీ అందరికంటే ముందు వచ్చాడు, వాళ్ళిద్దరిలో ముందు వచ్చాడు, చాలా ముందు వచ్చాడు, పెట్టాడు. స్టిల్ అది I am mega చీఫే కదా, జస్ట్ స్పేస్ ఇవ్వలేదు అంతే. దానికి ఆ అమ్మాయి నబీల్ని విన్నర్, ఈవెన్ ఒకవేళ పృథ్వీని చేస్తున్నా కూడా విన్నర్గా నబీల్ ఫీల్ అయి ఉండడు. ఎందుకంటే నబీల్కి కూడా తెలుసు అక్కడ ఆ పృథ్వీ ఎంత ఫాస్ట్గా చేసింది, ఎంత బాగా పెట్టింది అనేసి. నాకైతే ప్రేరణ పృథ్వీకి ఇచ్చింటే తప్పలేదు అనిపించింది, ఎందుకంటే ఆ అబ్బాయికి ఇంగ్లీష్ రాదు, పైగా ఆ అబ్బాయి పెట్టాడు, ఆ అబ్బాయి ఏం పెట్టకుండా ఏం లేడు, జస్ట్ స్పేస్ మిస్ అయింది. అందులో ఏముంది, తను తన ఎఫర్ట్ని తను చూసుండొచ్చు, తనకి సంచాలకుగా డెసిషన్ తీసుకునే ఛాన్స్ ఉంది, తను చేయలేదు. నాకెందుకో అక్కడ ప్రేరణ ఓ నేను పెద్ద సంచాలకుని నేను ప్రూవ్ చేయాలన్నట్టు చేసింది, కానీ నిజంగా తను బాగా ఆలోచించుంటే అసలు పృథ్వీని విన్ చేసి ఉండొచ్చు, చేయలేదు. నబీల్ కొత్త చీఫ్ అయ్యాడు. సో యష్మికి అయితే చాలా కోపం ఉండింది ప్రేరణ మీద, బట్ తర్వాత తను సర్దుకున్నట్టుంది. తర్వాత నబీల్ కూడా తను నేను లైవ్లో చూసి చెప్తున్నాను, సారీ చెప్పింది, నేను నీకు గేమ్లో నేను నా సపోర్ట్ ఉంటుంది అని చెప్పింది, హెల్ప్ చేస్తాను అని చెప్పింది నబీల్కి. సో ఫైనల్గా అది సార్టెడ్. ఇకపోతే ఆదిత్య గారిని గేమ్లోంచి తొలగించి సీత ఏడ్చింది. అమ్మా అసలు ఎందుకు ఏడుస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఈ డ్రామాలు నిజంగా నాకు సీతదైతే డ్రామా అనిపిస్తుంది. ఎందుకంటే నైనిక వెళ్ళిపోతుందంటే విష్ణు నైనిక వీళ్ళిద్దరిలో ఎవరు ఎవరో ఒకరు వెళ్ళిపోతారంటే ఆ అమ్మాయి ఏడుస్తుంది చూడాలి, నిజంగా అసలు ఎంత ఘోరంగా ఏడుస్తుంది. నాకు ముందు సీతను పంపించేయాలనిపించింది, అట్లా ఏడుస్తుంది అనమాట. విష్ణుప్రియ నాకైతే చాలా బాగా నచ్చింది, ఎంత స్పోర్టివ్గా ఎంత పాజిటివ్గా తీసుకుందో. తను తను కూడా ఏడ్చి కొంచెం కంటెంట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వుండ ఇచ్చుండొచ్చు, బట్ విష్ణుప్రియ అయితే అలా చేయలేదు, నాకు అది బాగా నచ్చింది. ఇంకా ఆదిత్య గారు కూడా చాలా గ్రేస్ఫుల్గా హౌస్లోంచి వెళ్ళిపోయారు, ఏడవడాలు డ్రామా చేయడాలు ఇదేమీ చేయలేదు, మంచిగా వెళ్ళిపోయారు. అది కూడా నాకు బాగా నచ్చింది. అదండి ఈ రోజు బిగ్ బాస్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా దానివల్ల నాకు నా ఛానల్కి ఎక్కువ రీచ్ వస్తుంది. Thank you.